Alkara Water Solution. Solution for hard water problems. Contact 9399906356.
నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆ అమ్మవారి రూపాలు ఎన్నో ఎన్నో క్షేత్రాల్లో అమ్మవారు కొలువై భక్తుల కోర్కెలు తీరుస్తూ భక్తులకి వెన్నంటి ఉంటుంది. అలానే మన హైదరాబాద్ మియాపూరు సమీపంలో ధర్మపురి క్షేత్రంలో అమ్మవారు వెలిసి ఎంతో మంది భక్తులని కటాక్షిస్తూ ఉన్నారు. ఇక్కడ వెలిసిన అమ్మవారి గురించి స్వయంగా ఇవాళ bharateeyam satyavani గారితో మాట్లాడి ఇక్కడ వెలిసిన అమ్మవారి విశిష్టత గురించి, ఈ క్షేత్ర విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, చాలా మంది ఇదివరకు వీడియో చేసినప్పుడు అడిగిన విషయం ఏంటి అంటే dharmapuri క్షేత్రం గురించి, అక్కడ విషయాల గురించి, విశేషాల గురించి తెలియచేయమని అడిగారమ్మ. సో అందరి కోరిక మేరకు ఇవాళ ఇక్కడికి రావటం జరిగింది. ఇవాళ మా ప్రేక్షకుల కోసం ఇక్కడ వెలసిన అమ్మవారి గురించి చెప్తారమ్మా, ఈ స్థల పురాణం అమ్మ.
చాలా సంతోషం తల్లి, చాలా ఆనందంగా చెప్పుకుందాం. నాకు కూడా నా తల్లిని గురించి చెప్పుకునే అవకాశం ఇచ్చిన మీ iDream యాజమాన్యానికి, నీకు కూడా నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఏం కావాలి నీకు?
అమ్మ, అసలు ఇక్కడ జ్యోతి రూపంలో అమ్మవారు వెలసారు అంటారు కదమ్మా, అసలు ఈ అమ్మవారి గురించి తెలుసుకోవాలమ్మా.
ఇది
మూల స్థానంలో కొలువైన అమ్మవారు
మూలస్థానం అమ్మ. ఇది మియాపూర్లో ఈ ఏరియాని ఒకప్పుడు దొంగల గుట్ట అని పిలిచేవారు.
దొంగల గుట్ట.
ఈ ఏరియాని దొంగల గుట్ట. దీనికి కూడా ఒక కథ ఉన్నది. ప్రాచీన కాలం నుంచి ఇక్కడికి దొంగలు వచ్చేవారని, అక్కడ ఒక గుహ ఉంటుంది, ఆ గుహలో అందరూ కూర్చునేవారు, తర్వాత పంచుకునేవారు, రకరకాల కథనాలు వినపడుతూ ఉంటాయి ఇక్కడ.
ఓకే.
ఇక్కడ ఎవరికీ తెలియనటువంటి కాలం అది. ఎప్పుడు అమ్మవారు ఇక్కడ కొలువయ్యిందో సూక్ష్మ రూపంలో, జ్యోతి రూపంలో మనకెవరికీ లెక్క తెలియని కాలం. ఎలా బయటకు వచ్చింది రహస్యం అంటే, అప్పుడు ఇది దాదాపుగా 1986 సంవత్సరం నాటికే ఇది ఒక రకంగా నిర్జన ప్రదేశం. అప్పుడు దీప్తి శ్రీనగర్ కాలనీ, ఈ చుట్టుపక్కల ఈ కాలనీస్ ఏమీ లేనటువంటి రోజులు.
1986లో కూడా ఏమీ లేవు.
అప్పుడు దీప్తిశ్రీనగర్ కాలనీ నిర్మాణం జరుగుతున్నటువంటి రోజులు. అందులో ఆ కన్స్ట్రక్షన్ దాంట్లో నేను కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నాను. ఆ సొసైటీకి ప్రెసిడెంట్గా అట్లూరు సుబ్బారావు గారు ఉన్నారు.
ఓకే.
ఇది వచ్చి ఇలా చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఈ చెట్టుకి కోడి తలకాయలు, మేక తలకాయలు ఇలా వేలాడటం చూసి, ఇక్కడ పసుపు కుంకుమలు చూసి ఏమిటి ఇక్కడ ఏం జరుగుతోంది అని ఆయన అక్కడ ప్రశ్నించినప్పుడు చాలా మహిమాన్వితమైనటువంటి విషయాలు గ్రామస్తుల ద్వారా వినడం జరిగింది.
ఓకే.
ఈ పక్కనే మహబూబ్ ఖాన్ మక్తా, ఇక్కడ అమీన్పూరు, బందంకొమ్ము, చందానగరు, గంగారం ఇలాంటి ప్రదేశాల నుంచి చిన్న చిన్న హ్యామ్లెట్స్ అవి గ్రామాలు. ఆ గ్రామాల నుంచి వెళ్ళే వాళ్ళు పనులకు వెళుతూ ఈ చెట్టు కొమ్మకి తమ చీర పంచో ఏదో ఒకటి కట్టి ఉయ్యాల్లాగా వేసుకుని పిల్లల్ని పడుకోబెట్టుకునేవారట. పనుల్లోకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ బిడ్డల్ని తీసుకుని వెళ్ళడానికి.
ఓకే.
అలా పని నుంచి తిరిగి వచ్చి మళ్ళీ పిల్లలకి పాలిద్దామని ఇక్కడికి వచ్చేసరికి పిల్లల మూతి నిండా పాలు కారుతూ పొట్ట నిండుగా ఉండి కిలకిలలాడుతూ ఆడుకోవడం చూసి, ఏ శక్తి మన బిడ్డలకి పాలిస్తోంది ఇక్కడ, ఎవరు నడిపిస్తున్నారు ఇది అని వాళ్ళు ఈ చెట్టు కింద రెండు రాళ్ళు, దాని మీద ఒక బండరాయి ఉండేది, లోపల దీపాలు, పసుపు కుంకుమ, దీపం వెలుగుతూ ఇట్లా కనపడేది.
ఓకే.
అది విని చెలించినటువంటి ఆయన ఏం చేశారంటే, అయితే ఒక పని చేద్దాము, ఊరికే అట్లా రాయిలాగా ఉంది కదా అక్కడ, ఒక ఆలయం ఇక్కడ కడితే వాళ్ళు ఇలా మొక్కుకుని వెళ్ళిపోవడానికి బాగుంటుంది బాటసారులు, కానీ ఈ చిన్న ఆలయం కడదాం అనేది ఒకటే అప్పుడు సంకల్పం.
ఆ దీపం మాత్రం ఎప్పటి నుంచి ఉందో ఎవరికి తెలీదు.
ఎప్పుడు ఉంది అసలు, ఎప్పటి నుంచి వీళ్ళు పూజలు చేసుకుంటున్నారనేది కాలం మనకెవరికీ తెలియదు. ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరినీ నేను అప్పుడు ఇది తెలిసి నేను చాలామందిని ఇంటర్వ్యూ చేశా. అడిగితే వాళ్ళు చాలా రకరకాల కథనాలు చెప్పుకుంటూ వచ్చారు. వాళ్ళకి ఏం జరిగింది, ఎలా జరిగింది, వాళ్ళ బిడ్డల్ని ఎలా కాపాడుతూ వచ్చింది, వాళ్ళ అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కుకుంటే ఎలా అమ్మవారు వాళ్ళందరి యొక్క ఏమంటారు కోరికలను ఎలా నెరవేర్చింది, ఇవన్నీ కథనాలుగా చెప్పడం జరిగింది.
కోరికలు తీర్చింది.
సరే, అప్పుడు చిన్న ఆలయం కడదామని చెప్పి ఆయనకు ఆలోచన వచ్చి గణపతి స్థపతి గారిని తీసుకొచ్చారు. ఆస్థానం అప్పుడు మన బుద్ధ విగ్రహం అవి చేయాలి, ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు చెక్కిన ఆయన పద్మశ్రీ అవార్డీ కూడా, దేశ విదేశాల్లో కూడా ఎన్నో ఆలయాలు కట్టిన మహానుభావుని తీసుకుని వచ్చి ఆయన్ని సలహా అడిగారు. ఇలా అనుకుంటున్నానండి నేను, ఇక్కడ అమ్మవారికి గుడి కడదాం.
గుడి కట్టాలి.
అప్పుడు నేను కూడా రావడం జరిగింది. అప్పుడు ఆయన ఏమన్నారు, ఇటు పైకి చూసి ఒకసారి ఆయన చూపట్ల పై వెంకపడి ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదం ఉందండి, సాలగ్రామ శిల ఉన్నది, ఇక్కడ వెంకటేశ్వరుడు కూడా రావాల్సిన ప్రదేశం ఇది అని చెప్పి ఆయన ఈ అమ్మవారికి ఆలయం కట్టడం అనేది ఒకటి పెట్టుకుని దీనికంటే దృష్టి అక్కడ పెట్టారు ఆయన, ఏది వెంకటేశ్వర స్వామి మీద పెట్టి అప్పటికప్పుడే ఆయన బ్రహ్మాండమైనటువంటి ప్లాన్ ఇచ్చేసారు, మినీ తిరుపతి అయిపోతుందండి ఇది అని.
ఇక్కడ మొదలుపెట్టినారు. ఆహా! ఓకే.
సరే, మేము చిన్నపిల్లలు ఏదో అప్పుడు మాకున్నటువంటి మానసిక స్థితి కానీ మేము ఏంటంటే పిల్లలకి కనుక ఇసుక దొరికితే పిచ్చుగూళ్ళు కట్టుకుని ఆనందిస్తారు, అలాంటి శైశవ దశ మాకు కానీ సుబ్బారావు గారు కానీ మేమున్నది.
హ్మ్.
సరే, వారు చెప్పిన తర్వాత అమలుపరచాలనే దీంతో మనం వెంకటేశ్వర స్వామికి కూడా శంకుస్థాపన చేయడం, ఈ అమ్మవారిది అనుకున్న వెంటనే 6 నెలల్లోనే ఈ గుడి నిర్మాణం జరిగిపోవటం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ అమ్మవారి యొక్క ప్రతిష్టా మహోత్సవంలో నేను మావారు పాల్గొన్నాం. మేమే మా చేతుల మీదుగా ప్రతిష్ఠ చేయడం జరిగింది.
హ్మ్. ఆ భాగ్యం మీకు దొరికింది.
నాకు దొరికింది.
హ్మ్.
నాది చిన్నప్పటి నుంచి దేశభక్తి, అందుకే చూడు అక్కడ ఇండియా మ్యాప్ కూడా ఉంది.
ఇక్కడ ఇండియా మ్యాప్. <chuckles>
ఈ దైవభక్తి లేదని కాదు, కానీ నా ఆలోచనలన్నీ సామాజికమైనటువంటి ఆలోచనలుగా ఎక్కువగా సమాజ స్పృహతో నా ఆలోచనలు కొంచెం భిన్నంగా ఉండేవి.
హ్మ్.
సరే, ఇలా ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక అప్పటి నుంచి నేను దేవీ నవరాత్రులు, అమ్మవారి యొక్క ప్రతిష్టా మహోత్సవం ప్రతి ఏటా జరపడం ఈ విధంగా జరుగుతూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడ ఎప్పుడు అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుంది.
ఇక్కడ కదమ్మా!
ఇక్కడ ఈమెవరు?
హ్మ్.
అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ.
మూల పుటమ్మ. హ్మ్.
ఈ పెద్దమ్మ ఏం చేసింది?
హ్మ్.
వచ్చిన తర్వాత ఈవిడ కూర్చున్న తర్వాత ఇక్కడ అందరినీ పిలిచింది, దేవతలందరినీ.
హ్మ్.
ఎవరిని? విష్ణుమూర్తిని, అంటే వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారిని కొలువు తీర్చింది.
హ్మ్.
అలాగే దుర్గా మల్లేశ్వర స్వామి భ్రామరి దుర్గాంబికను కొలువు తీర్చి ఆమె పరివారం అందరినీ పట్టుకొచ్చింది ఈ తల్లే.
ఆ! వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. <chuckles> సమేత గణపతి స్వామి.
సిద్ధి బుద్ధి సమేత గణపతి స్వామి, ఈ పరివారం అందరినీ తీసుకుని వచ్చి మళ్ళీ ఊరుకున్నదా, జ్ఞాన సరస్వతి బ్రహ్మ సరస్వతులను కూడా పట్టుకొచ్చింది. ఈ విధంగా ముగ్గురమ్మల మూలపుట్టమ్మ ముగ్గురమ్మల్ని పట్టుకు త్రిశక్తి పీఠంగా ఇక్కడ అమ్మవారు శ్రీచక్రంలో కనుక బిందుస్థానంలో అమ్మవారిని చుట్టూ దేవతలు ఉన్నట్టుగా బిందుస్థానంలో తాను ఉండి ఇంతమంది పరివార దేవతల్ని పట్టుకొచ్చిందమ్మ.
హ్మ్. వెలిసారు. హ్మ్.
ఒకటే బాధ నాకేమిటంటే, నా తల్లి ఇంతమందికి ఇంత విశాలమైన భవనాలు ఇచ్చింది, తాను మాత్రం చిన్న ఆలయంలో సరిపెట్టుకుంది కదా, దీన్ని విశాలం చేయటం ఎట్లాగా అని చేయడానికి కూడా భయపడుతున్నా.
హ్మ్. ఎందుకమ్మా భయం ఎందుకు?
ఎందుకనంటే అప్పుడు ఈ ఆలయం కడుతూ ఉన్నప్పుడు ఒక శిల్పి నాకు చెప్పిన మాటకి భయపడుతున్నా.
హ్మ్.
ఈ చెట్టు కొమ్మ అడ్డు వస్తోందని ఆ కలస ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు కొమ్మను విరిచాడట.
ఓకే.
విరిచిన వెంటనే అతని ఒంటి మీదకి మన మసూచికలాగా అమ్మవారు పోసేసి భయపడిపోయాడు.
హా!
అప్పుడు నన్ను పిలిచి, అమ్మ పొరపాటుతో కూడా మీరు ఎప్పుడు ఈ చెట్టు కొమ్మని విరవకండి, దానంతట అదే రాలిపోవాలి తప్ప మీరుగా మాత్రం ఏమీ భిన్నం చేయకండి అని నాకు చెప్పి వెళ్ళిన మాట గుర్తుంది.
హ్మ్.
అప్పటి నుంచి దీన్ని కదిలించి పెద్దది చేయాలి అంటే నేను ఎలా చేయగలుగుతానా, నా శక్తి సరిపోతుందా అని ఆ మథనం ఉంది.
అంటే ఆ కొమ్మ విరిచినందుకే అలా అయ్యింది.
పాపం పురోహితుడు కూడా
అమ్మ ఏదో ఒక రూపంలో చెప్పిచ్చారు. మనం అది చెయ్యకూడదు అని.
చేయకూడదు అని. అందుకని అక్కడ పూజారి కూర్చోవడానికి కూడా ప్రదేశం సరిపోవడంలా పాపం ఆయనకి, చిన్నదైపోయింది ఆలయం.
హ్మ్.
అది కొంచెం నాకు బాధ ఉంది, పెద్దది చేయటానికి భయం ఉంది.
హ్మ్.
సరే, ఈ విధంగా ముగ్గురిని తీసుకుని వచ్చి తర్వాత ఏం చేసింది, మళ్ళీ ఎంతోమంది సమర్థ గురువులు, జగద్గురువులు, అవధూతలు, అందరినీ పట్టుకొచ్చింది ఇక్కడికి.
హ్మ్.
వీళ్ళందరూ కూడా ఇక్కడ కొలువు, అటు దేవతా సాంప్రదాయం, ఇటు గురు సాంప్రదాయం, ఇన్ని రకాలుగా అమ్మ ఇక్కడికి కొలువు తీరి మొత్తం దేవీ భాగవతాన్ని ఇక్కడ దింపేసిందమ్మా. ఒక రకంగా దేవీ భాగవతం చదవాలంటే ఇక్కడికి వస్తే మీకు అర్థమైపోతుంది.
<chuckles>
అక్కడ ఒక చెట్టును చూపించాను చూడు తల్లి, అది మూలం. నువ్వు ఒక్కసారి చెట్టును పరిశీలించు. మూలం, మూలం వేదం, ఆ మూడు ఉన్నాయి చూడు,
త్రిశూలంలాగా కనిపిస్తుంది అసలు.
ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం.
సామవేదం.
అధర్వణం అనేది తర్వాత వచ్చింది. మనకు ముఖ్యంగా మూడే కదా, త్రివేది కదా.
3.
మళ్ళీ అలాగే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, మూలం పెద్దమ్మ, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ముగ్గురు అమ్మవారు.
క్రియాశక్తి.
శాఖోపశాఖలుగా ఎలా అయితే వేదం విస్తరించిందో మొత్తం వేదం అంతా కనిపిస్తుందిరా నీకు. అందుకే ఇక్కడ వేదవ్యాసుడిని కూడా పెట్టాను నేను.
ఎదురుగా వేదవ్యాసుడు కనిపిస్తున్నారమ్మా.
వేదవ్యాసుడిని కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా ఏమిటంటే అమ్మ, నన్ను ఒక ఉపకరణగా చేసుకుని ఈ తల్లి ఇక్కడ కొలువు తీరి, మరి ఈ తల్లికి ఆయన ఉండాలి కదా.
ఉండాలి.
ఈ జ్యోతిస్వరూపిణికి పెద్దమ్మకి పెద్ద ఏడి? దాదాపు 36 సంవత్సరాల క్రితం ఇక్కడ ఆ తల్లి ఇక్కడ కొలువు తీరింది. ఈవిడ ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది, ఆయన ఎక్కడో తపస్సుకి వెళ్ళిపోయారు, ఈమెమో ఇక్కడ కూర్చొని తపస్సు చేస్తోంది జ్యోతి స్వరూపంలో, మరి ఆయన ఎలా పట్టుకురావాలి? ఈ ఆలోచనతో నేను జ్యోతిర్మయి ఆత్మలింగేశ్వరుడిని కూడా మొన్న మేలో 2023 మే 7వ తేదీన స్వామిని కూడా బట్టి ఈ జ్యోతిని ఆ జ్యోతి స్వరూపుడు ఐక్యం చేసి అది కూడా సంపూర్ణం చేసే భాగ్యం కలిగిందమ్మా నాకు.
ఓకే. అదృష్టవంతులమ్మ, మీ చేతుల మీదుగా ఇది జరగాలి అని చెప్పి అమ్మవారు సంకల్పించారేమో, అందుకే అది జరిగింది.
అది <laughs> అదే అదమ్మా.
అయితే అమ్మ, ఇప్పుడు మనం లోపల చూసినట్లయితే జోడు నాగులు కూడా కనిపిస్తుందమ్మా.
మంచి ప్రశ్న వేశావు.
ఇది ప్రతిమ మీరు పెట్టిందని
ఇది ప్రతింది ఎందుకనంటే గ్రామస్తులు ఇక్కడ ప్రత్యక్షంగా నాగేంద్రుడు స్వాముడు తిరుగాడుతూ ఉంటాడు.
ఇక్కడ అమ్మ ప్రత్యక్షంగా.
గ్రామస్తులు కూడా ఇప్పటికీ కనిపిస్తుంది చాలామందికి.
ఓకే.
నాగేంద్రుడికి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత ఉన్నది ఇక్కడ. చాలామంది అందుకనే మొక్కుకుని చూడక నాగేంద్ర స్వాములను పెట్టి ప్రతిష్టలు కూడా చేసుకుంటారు.
ముడుపులన్నీ కట్టి ఉన్నారు.
చెట్టు కింద చూసావు కదమ్మా. అందుకని ఇక్కడ నాగేంద్రుడు కూడా
అక్కడ రావి చెట్టు, వేప చెట్టు, దాని కింద నాగ ప్రతిమలు అనేవి మనకి కనిపిస్తూ ఉన్నాయి.
ప్రతిమలు అనేవి కనిపిస్తూ అవన్నీ భక్తులందరూ తెచ్చి ప్రతిష్ఠ చేసుకున్నవి. ఈ విధంగా ఇక్కడ నాగేంద్రుడు ప్రత్యక్ష దైవం కాబట్టి అతను ఏం చెప్పాడు, అమ్మకు తమ్ముడుగా ఉంటూ ఇక్కడ నేను ఇక్కడ అందరినీ కాపాడుతూ ఉన్నానమ్మా అన్నాడు. మరి కాలానికి స్వరూపం నాగేంద్రుడే కదా, కాలస్వరూపం కదా.
అవును.
అందుకని ఇక్కడ అందరినీ రక్షిస్తూ కాపాడుతూ ఉండేవాడు నాగేంద్ర స్వామి, క్షేత్రపాలకుడుగా ఆంజనేయ స్వామి.
ఓకే. ఇంత గొప్పగల మహిమగల క్షేత్రం గురించి, ఈ మూల స్థానం గురించి చాలా సవివరంగా వివరించారమ్మా. ఇంకా మిగతా విషయాలు కూడా ఇంకా చాలా మాట్లాడాల్సినవి కూడా మనం మాట్లాడదామమ్మా.
తప్పకుండా తల్లి, తప్పకుండా. నమస్కారం.
నమస్కారం.